పేద ముస్లిం కుటుంబాల సంక్షేమం కోసం ఏర్పాటైన షా జహూర్ ముసాఫిర్ ఖానా లీజు పేరుతోటి ప్రైవేటీకరణ చేసి అద్దెలకు పెంచడం వల్ల సామాన్యులకు అందుబాటు లేకుండా చేస్తున్నారని తీవ్ర వ్యతిరేకత ఏర్పడుతుంది ఆ కుటుంబాలలో. అంజుమాన్ ముస్లిమియా ఆధ్వర్యంలో పంజా సెంటర్లో నిర్వహించిన సంతకాల సేకరణ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ అబ్జర్వర్ పోతిన మహేష్ వారికి మద్దతు తెలిపారు. షేక్ రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలోనే ముసాఫిర్ ఖానాను నిర్వహించాలని, ప్రైవేటీకరణ వల్ల పేదలు లక్షల రూపాయలకు పైగా ఖర్చు చేయాల్సి వస్తుందని, గతంలో తక్కువ ఖర్చుతోటి కార్యక్రమాలు నిర్వహించుకునేవారని పేర్కొన్నారు. ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారికి వసతి సౌకర్యం కూడా లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. సంతకాల సేకరణతో పాటు న్యాయ పోరాటం చేస్తామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో అజీజ్ అహ్మద్, అబ్దుల్ రహమాన్, మహమ్మద్ వజీర్, ఇంతియాజ్ బాషా, ఎండి సలాం తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం కూటమి నాయకులు ఈ ప్రైవేటీకరణపై సమాధానం చెప్పాలని ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడారు. ముస్లిం పెద్దలు ఏమన్నారు, వారి మాటలను వినే ప్రయత్నం చేద్దాం.
అస్సలాము అలైకుం. ముసాఫిర్ ఖానా అంటే పేద అంటే దేశం నుంచి విభిన్న ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రయాణికుల సౌకర్యార్థము అక్కడ వాళ్ళకి సహాయం చేయడానికి ముసాఫిర్ ఖానా అనే పేరుతో ఒక ఒక షాజహూర్ అనే ఆయన ఇచ్చిన ఇది ఒక గిఫ్ట్ ఇది.
ఇక్కడే కదండి, ఇండియా లెవెల్లో ఇలాంటి ముసాఫిర్ ఖానా లాంటి మద్రాసు చాలా పెద్దది ఉంది.
దాన్ని ప్రజలకు అవసరానికి ఉపయోగపడాలని చెప్పేసి షాదీఖానాగా మలిచారు.
తకియా ఖానా అంటారు.
అప్పుడు మినిమం ప్రైస్తో కొన్ని వంటల్లో ఉన్న అందరు అందరు ప్రజలు ఇక్కడే పెళ్లిళ్ళు చేసుకునేవారు.
అంటే తకియా అంటే తకియా ఉంటుంది అనేది. అలాగా ఇండియా లెవెల్లో ఉంది ప్రాపర్టీలు. అంటే గవర్నమెంట్ ఏంటంటే దాని మీద పడింది. చాలా ప్రాపర్టీలు ఉన్నాయి.
ఈ ముసాఫిర్ ఖానాని ప్రైవేటైజేషన్ చేయడం వల్ల
ఆ ప్రాపర్టీలు కమ్మి చేసుకోలేదని ఇతను తీసుకొని చేయడం అని చేస్తున్నారు.
వేల నుంచి లక్షల రూపాయలు అద్దెలు కట్టుకోలేక ఇక్కడ పెళ్లిళ్ళు ఇళ్ల దగ్గర చేసుకోవాల్సిన దుస్థితి ప్రజలకి వచ్చింది.
కానీ
దీనికోసము గతం మనం ఉద్యమాలు చేసినప్పుడు పోతిన మహేష్ గారు కూడా మాతో పాటు భుజం భుజం కలిపి దానిలో పాల్గొన్నారు. అప్పుడు మనం మినిమం ఐదు వేల రూపాయలు ముసాఫిర్ ఖానా రెంట్ పెట్టాలంటే గత ప్రభుత్వము మన అందరి ఒత్తిడి వల్ల పదివేల రూపాయలు పెట్టింది. కాకపోతే దాని కరెంట్ బిల్ వేరని, క్లీనింగ్ ఛార్జెస్ అని అప్పటికి ఇరవై వేలు అయింది ఒక్కొక్క ఫ్లోర్కి. దాంతోపాటు వాళ్ళేమో వంటకాలకి దీక్షాలని చెప్పేసి, డెకరేషన్ అని చెప్పేసి దానికి ప్రైవేటైజేషన్ చేయడం వల్ల దానిలో నలభై వేల రూపాయలు మళ్ళీ యాడ్ అయినాయి.
హలో,
అది కూడా ముసాఫిర్ ఖానా అండర్లోనే జరిగితే ఇరవై ఇరవై ఐదు వేలలో పెళ్లిళ్ళు జరిగేది.
ఏ పోలేని ఆజా ఆజా ఆజా
ఇప్పుడు మొత్తం ప్రైవేటైజేషన్ చేయడం వల్ల మినిమం ఇక్కడ పెళ్లి చేసుకోవాలంటే లక్ష రెండు లక్షల రూపాయలు అవుతుంది.
ఆశా
ఒక లక్ష రూపాయల్లో మధ్యతరగతి ప్రజలు ఇక్కడ పెళ్లిళ్ళే అయిపోతాయి. అలాంటిది వాళ్ళకి రెంట్ లక్ష రూపాయలు రెండు లక్షలు కట్టాలంటే ఇది జరగని ఇది.
ఇది చల్లగా కాదా
మన మన పెద్దలు ఇచ్చిన మనకిచ్చిన సౌఖ్యం కోసం ఇస్తే వీళ్ళు తీసుకునే బిజినెస్ చేసుకుంటున్నారు.
नहीं है
ఇంతకుముందు పల్లెటూరులో వెళ్తే దాహం వేస్తే మజ్జిగ ఇచ్చేవారు. దాన్ని తీసుకుని వెళ్ళి వీళ్ళు మినరల్ వాటర్ బాటిల్లు బ్రాండ్ చేసి అమ్ముకున్నట్టు మా యొక్క ప్రజల పెద్దల గిఫ్టుల్ని కూడా వీళ్ళు బ్రాండ్ చేసి ఈ ప్రభుత్వాలు వాళ్ళ అవసరార్థం అమ్ముకుంటుంటే మేము చూస్తూ ఊరుకోవడానికి ఎట్టి పరిస్థితులు అంగీకరించము. దీనికోసం మనం కోర్టుకి వెళ్తున్నాము. అలాగే దీని సంతకాల సేకరణ ద్వారా మా నిరసన తెలియజేస్తున్నాము. అంజుని అంజుమన్ ఇస్లామియా దీన్ని మీరు మార్చుకునేదాకా పోరాడుతుందని చెప్పేసి మాకి కలిసి వచ్చే అన్ని అందరి నాయకులతో కలిసి మేము దీన్ని ఉద్యమంగా అవసరమైతే ముందు తీసుకుని వెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి.
మేము అంజుమన్ ఇస్లామియా వైపు నుంచి మాట్లాడుతున్నాను. అంజుమన్ ఇస్లామియా ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను నేను. ఈ ముసాఫిర్ ఖానా లీజుగాని మూడు సంవత్సరాలు ఆక్షన్ పెడుతున్నారు. ఇది ఎన్నిటికీ ఆక్షన్ కుదరదండి. ఇది ముసాఫిర్ ఖానా అనేది మా పూర్వీకులు దత్తత ఇచ్చిన, దాన ధర్మాలు ఇచ్చిన ఇది ముస్లిమ్స్ గురించి. ఆ ప్రాపర్టీ ఎన్ని సంవత్సరాలు కూడా అలా ఉండి దాన్ని వచ్చి వచ్చిన ఇన్కమ్ పేదవాళ్ళకి పంచాలా. ఏంటి ఎవరికి కాంట్రాక్ట్కి ఇవ్వకూడదు, యాక్షన్లు పెట్టకూడదు, ఏం అది అద్దెకి ఇవ్వాలా, ఒక కమిటీ వేయాలా. ఆ కమిటీ వచ్చి దాని మీద వచ్చిన ఇన్కమ్ ముస్లిం పేద పిల్లలకు కానివ్వండి, స్కూల్స్ పిల్లలకి కానివ్వండి, పేద మహిళలకు కానివ్వండి, వాళ్ళకి దానం చేయాలా. అంటే అలాంటి దీనికి తీసుకుని వెళ్ళి బోర్డు ఆక్షన్ వేసి ఏదో కాంట్రాక్ట్ ఇచ్చేస్తామంటే కుదరదండి. వందల సంవత్సరాలు అవుతే కూడా ఆ ప్రాపర్టీ ముసాఫిర్ ఖానా అలాగే ఉంటది. దానికి కమిటీ గవర్నమెంట్ వేసుకోండి, కమిటీ వేసుకోండి, ఎవరు అధికారం వస్తే వాళ్ళు కమిటీ వేసుకోండి, ఆ కమిటీ వచ్చి అది చూస్తుంది. అంతవరకు కాంట్రాక్ట్ ఇస్తానికి లేదు. వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ వక్ఫ్ బోర్డు అలాగే ఉంటది. దీని మీద డిమాండ్ మేము చేస్తున్నాము. ఇది ఎలా ఎట్టి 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 పరిస్థితుల్లో కూడా మేము ఆక్షన్ చేస్తానికి మేము కుదరదు. ఇది మేము ఫైట్ చేస్తాము విజయవాడ అంజుమన్ వైపు నుంచి.